ముసుగులు రాదులేడా ఇంకా? రాదు సార్.
కొంచెం వెనక జరగ.
12 కిలో.
ప్రజలందరికీ, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, వేదిక పైన ఉన్న అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలా ఈరోజు ఒక మంచి రోజు, ఈరోజు ఒక చరిత్రలో లిఖించదగిన రోజు. అందుకే కావచ్చు వాతావరణం కూడా చల్లబడ్డది, చినుకులు కూడా పడుతున్నాయి మంచి రోజు అని శుభ సూచకం ఇదంతా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయంలో భాగంగా మొన్న ఉగాది రోజున మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నల్గొండ జిల్లా హుజూర్ నగర్ లో ఈ బియ్యం పంపిణీ లాంఛనంగా ప్రారంభించబడ్డది. 1 ఏప్రిల్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని గ్రామాలలో కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము వేలేరు మండలంలో గుండ్లసాగరం, షోడశపల్లి, వేలేరు ఈ 3 గ్రామాల్లో కూడా మనము సన్న బియ్యాన్ని పంపిణీ చేసుకుంటున్నాం. మరి ఈ సన్న బియ్యంకు ఈ ప్రత్యేకత ఏంది అని మీరు అడగొచ్చు.
మనము ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేద వర్గాలకు, రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ప్రతి నెల బియ్యం పంపిణీకి సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. కానీ ఈ ఫెయిర్ ప్రైస్ షాప్స్ ద్వారా వచ్చే బియ్యం ప్రజలకు తినటానికి ఉపయోగకరంగా లేకపోవడం వలన ఆ బియ్యము ముక్కవాసన రావడం కావచ్చు, ఆ బియ్యంలో అక్కడక్కడ పురుగులు కనిపించడం కావచ్చు, లేదా బియ్యం వండితే ముద్ద ముద్ద కావడం వలన కావచ్చు, చాలా మంది రేషన్ షాప్ లో తీసుకున్న బియ్యాన్ని తినే వాళ్ళు తక్కువ, అమ్ముకునే వాళ్ళు ఎక్కువ. ఆ రకంగా బియ్యము బాగా అక్రమ రవాణా అవుతుండే. వేలేరు నుంచి వరంగల్కు, వరంగల్ నుంచి కాకినాడకు, కాకినాడ నుంచి షిప్లల్లా ఇతర దేశాలకు, అన్ని గ్రామాల నుంచి ఈ రకంగా బియ్యం అక్రమ రవాణా అవుతుండే. ఏ ఉద్దేశంతోనైతే పేద వర్గాలకు బియ్యం పంపిణీ చేస్తున్నామో ఆ ఉద్దేశం నెరవేరడం లేదు, ఫలితం రావడం లేదు. పైపెచ్చు అవినీతి, అక్రమాలు, అక్రమ బియ్యం రవాణా జరుగుతున్నది. ఇది కనిపెట్టిన మన ముఖ్యమంత్రి గారు ఈ సమస్యకు పరిష్కారం చూడాలని ఆలోచించి పెద్దవాళ్ళు పేదవాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ సన్న బియ్యం ఇస్తే అక్రమ రవాణాను అరికట్టవచ్చు అని ఆలోచన చేసి దేశానికే ఆదర్శంగా, దేశానికే రోల్ మోడల్ గా ఇవాళ సన్న బియ్యం ఉచితంగా పేద వర్గాలకు పంపిణీ చేస్తున్న ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ఈ పథకం ద్వారా సాలీనా 13,500 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు పెట్టబోతున్నది. కొత్తగా ఇచ్చే రేషన్ కార్డ్స్ కలుపుకుంటే కోటి రేషన్ కార్డ్స్ అవుతున్నాయి. రాష్ట్రంలో కోటి రేషన్ కార్డ్స్ ద్వారా 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం ఇస్తున్నాం. దాని ధర సంవత్సరానికి 13,500 కోట్లు అవుతున్నది. ఈ 13,500 కోట్లలో 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది, 5,500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. మరి ఇంత పెద్ద పథకాన్ని, ఈ సన్న బియ్యం యొక్క ఫలితాన్ని మనం అనుభవించాలి. దయచేసి మీరందరూ దీన్ని గుర్తు పెట్టుకోవాలి. బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటది, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిండు. ఆ 2 రూపాయల కిలో బియ్యం పథకం ఎవరి ద్వారా వచ్చింది అంటే ప్రతి ఒక్కరం కూడా ఎన్టీ రామారావు పేరు చెప్పుకుంటాం. తెలంగాణలో సన్న బియ్యం ఎవరు తీసుకొచ్చింది, ఎవరు ప్రవేశపెట్టింది అంటే ఎవరి పేరు చెప్పుకోవాలి మనం? రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం పేరు చెప్పుకోవాలి.
ఇంత మంచి పథకాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. నేను ఇప్పుడే చూశాను, మన వేలేరు గ్రామంలో 4 ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయి. 4 ఫేర్ ప్రైస్ షాప్స్లలో దాదాపు 1900 కార్డ్స్ ఉన్నాయి. మీ ఊళ్ళో దాదాపు 1900 కార్డ్స్ ఉన్నాయి. 5223 మందికి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. మీ ఒక్క గ్రామంలోనే నెలకు 33,238 కిలోల బియ్యము మీ ఒక్క గ్రామానికే వస్తున్నది. అంటే పెద్ద గ్రామం కాబట్టి ఎక్కువ మొత్తంలో మీ గ్రామానికి వస్తున్నది. మన మండలానికి వచ్చే వరకు దాదాపు 16 ఫేర్ ప్రైస్ షాప్స్ ద్వారా మొత్తంగా 7,842 కార్డ్స్ ఉన్నాయి. 22,359 మందికి రేషన్ బియ్యం ఇస్తున్నాం. నెలకు 1,42,000 కిలోల బియ్యాన్ని ఇస్తున్నాం. ఈ 1,42,000 కిలోల బియ్యము అంటే కిలోకు, ఇది ఫైన్ రైస్ కాబట్టి కిలోకు 50 రూపాయలు వేసుకోండి, అంటే నెలకు 70 లక్షల రూపాయలు మన ఒక్క మండలానికి వస్తున్నది. ఆ రకంగా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఒక నెలకు 7 మండలాలకు సంబంధించి 8 కోట్ల రూపాయలు బియ్యం రూపేణా ప్రభుత్వం మనకి అందిస్తున్నది. ఇంత మంచి కార్యక్రమం, దీన్ని ముఖ్యమంత్రి గారు సన్న బియ్యమే తింటున్నాడు, కలెక్టర్ గారు సన్న బియ్యమే తింటున్నాడు, నాకు కూడా సన్న బియ్యమే తింటున్నా, ఇప్పుడు మీకు కూడా సన్న బియ్యమే వస్తాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. తర్వాత ప్రధానంగా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు నేను ఎమ్మెల్యేగా 15 మాసాలు 16 మాసాలు కావస్తున్నది. మీకు ఇచ్చిన మాట ప్రకారం ఈ 16 మాసాల కాలంలో దాదాపు 800 కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. 800 కోట్ల రూపాయల నిధులకు అభివృద్ధి పనులకు 16 మార్చి నాడు మీ అందరి సమక్షంలో, నియోజకవర్గ ప్రజల సమక్షంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఆ పనులు ప్రారంభం అవుతున్నాయి. అవి త్వరితగతిన వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. నేను వేలేరు మండలానికి 2 ప్రధానమైన హామీలు ఇచ్చాను. ఒకటి, మీ మండల కేంద్రంలో మండల కాంప్లెక్స్ కట్టిస్తానని. రెండవది, మల్లన్న గండి నుంచి తీసుకున్న ఎత్తిపోతల పథకాన్ని 6 నెలల్లో పూర్తి చేసి, అంటే రేపు జూలై లోపల పూర్తి చేసి మీ పంట పొలాలకు సాగునీరు అందిస్తానని కూడా చెప్పాను. ఈ రెండు హామీలకు నేను కట్టుబడి ఉన్నాను. ఇక గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇతర చిన్న చిన్న పనులు అనేకం ఉంటాయి, అవి మామూలుగా జరిగేటియే. కానీ అత్యంత ప్రధానమైన ఈ 2 హామీలు.
దేవాదుల ఎత్తిపోతల పథకంలో భాగమైన మల్లన్న గండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి మన మండలంలో ఉన్న ఎగువ గ్రామాలు ప్రధానంగా మధ్యలగూడెం కానీ, పీచర కానీ, శాలపల్లి కానీ, వేలేరు కానీ, కమర్పేట కానీ, గొల్లకిష్టపల్లి కానీ, అదేవిధంగా మనకున్న చిల్పూరు మండలంలో ఉన్న కొండాపూరు, లింగంపల్లి, శ్రీపతిపల్లి ఈ ప్రాంతాలన్నిటికీ కూడా స్కీమ్ 1 ద్వారా, లిఫ్ట్ 1 ద్వారా మీకు సాగునీరు అందించబోతున్నాం. గతంలో పెద్ద మనుషులు ఉన్నారు 15 సంవత్సరాలు, కానీ ఏనాడు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి, ఈ గ్రామాల అభివృద్ధి గురించి పట్టించుకోలే. కనీసం దేవాదుల పైన ఒక్కరోజు కూడా సమీక్ష చేయలే. కాలువలు ఎట్లున్నాయి, కాలువలు పూడుకుపోయి ఉన్నాయా, కాలువలకు నీళ్లు వస్తున్నాయా, మోటార్లు పనిచేస్తున్నాయా, లేకుంటే మనకు మంజూరైన పనులు జరుగుతున్నాయా లేదా అని ఏనాడు కూడా సమీక్ష చేసిన పాపాన పోలే. మొన్న మూడవ దశ మోటార్ ఆన్ చేస్తే ఒక ఆయన వచ్చి మా వల్లనే నీళ్ళు వచ్చినాయని ఒక ఆయన దోతి దులుపుకుంటూ అక్కడ ఎగురుతాడు. ఇది నాకు ఆశ్చర్యం అనిపించింది. దేవాదుల ఎత్తిపోతల పథకం యొక్క తల ఎక్కడుందో తోక ఎక్కడున్నదో తెలియని వాళ్ళు కూడా ఇది మేమే చేసినామని గొప్పగా చెప్పుకుంటున్నారు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నాకు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే 2003లో 22 సంవత్సరాల క్రితం ఆనాడు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉండి భారీ నీటిపారుదల శాఖ జరిగింది. ఇవాళ ఆ విత్తనం పెరిగి చక్కగా మొక్కై మ్రాణై ఇవాళ స్టేషన్ ఘన్పూర్కు ఉపయోగపడుతున్నది. మళ్ళీ ఈ రోజు మీకు మాటిస్తున్నాను, నన్ను మళ్ళా మీరు ఎమ్మెల్యేగా 15 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. నా చేతుల మీదుగా దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన మొత్తం పనులు కూడా పూర్తి చేయించి అన్ని మండలాలకు గోదావరి జలాలు అందించి ప్రతి గ్రామానికి కూడా గోదావరి జలాలు తీసుకువచ్చి వేలేరు చెరువును కూడా గోదావరి జలాలతో నింపి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వము ఆర్థిక పరిస్థితి బాగా లేదు, అప్పుల పాలై ఉన్నది. గత ప్రభుత్వం విపరీతమైన అప్పులు చేసింది. ఆ అప్పులకు మిత్తి కట్టవలసి వస్తున్నది, ఆ అప్పులకు వాయిదాలు కట్టవలసి వస్తున్నది. మిగిలిన డబ్బులతో మెల్లమెల్లగా సంక్షేమ పథకాలను కొనసాగించవలసి వస్తున్నది. కుండ నిండా అన్నం ఉంటే అమ్మ తొందరగా వీలైతే అంత తొందరగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దింపాలి, మేము అధికారంలోకి రావాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. ప్రతిదీ రాజకీయమే చేస్తున్నారు. దాన్ని దయచేసి ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ అనేది తెలంగాణ చరిత్రలోనే ఒక చక్కటి పథకంగా నిలిచిపోబోతున్నది అని చెప్పి మీకు గుర్తు చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.